వెల్కమ్ టీవీ న్యూస్ తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన డైల్ యువర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు నలభై ఐదు వినతలు వచ్చాయని డిప్యూటీ కమిషనర్ అమరయ్య తెలిపారు సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో డైల్ యువర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు ఫోన్ ద్వారా తొమ్మిది మందిని తమ సమస్యలు తెలుపుగా ముప్పై ఐదు మంది నేరుగా వచ్చి వినతలు సమర్పించారు డిప్యూటీ మేయర్లు ముద్ర నారాయణ ఆర్సి మునికృష్ణ కార్పొరేట్లు కార్పొరేటర్లు ఎస్కే బాబు అరణి సంధ్య అనిల్ కుమార్ విచ్చేసి తమ వార్డుల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ మాట్లాడుతూ చేపల మార్కెట్ ఎదురుగా కాలువలు సరిచేయాలని అన్నారావు కూడలి వద్ద రోహిణి అపార్ట్మెంట్ వద్ద నీటి సమస్య పరిష్కరించాలని తిరుచానూరు వెళ్లే మార్గంలో గరుడవారధి పనులు సక్రమంగా పూర్తి చేయాలని మధురానగర్ వద్ద యూడిఎస్ పనులు పూర్తి చేయాలని దేశ్యాం థియేటర్ సమీపంలో కూలేందుకు సిద్ధంగా ఉన్న భవనాన్ని పరిశీలించాలని సూరయ్య కట్ట వద్ద ఆక్రమించి నిర్మించిన స్థలం చూడాలని కొర్లగుంట వద్ద సీసీ రోడ్లు నిర్మించాలని గిరిపురంలో గంతుల రోడ్లు సరిచేయాలని అలాగే పలువురు సమస్యలు పరిష్కరించాలని కోరారని తెలిపారు ఈ కార్యక్రమంలో అదనపు రిపీట్ ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి మున్సిపల్ ఇంజనీర్లు తులసి కుమార్ గోమతి హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్ డీసీపీ మహాపాత్ర రెవెన్యూ అధికారులు మాధవ్ రవి డిఈలు ఏసీపీలు తదితరులు పాల్గొన్నారు